భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ పట్టణమునందు గల హెచ్ కన్వెన్షన్ కు అన్ని అనుమతులు ఉన్నాయని Shyamala Gopalan Education Foundation chairman, H Convention function hall యజమాని నల్లా సురేష్ రెడ్డి ప్రెస్ మీట్ నిర్వహించి హెచ్ కన్వెన్షన్ నిబంధన ప్రకారం అన్ని డాక్యుమెంట్లు ఉన్నాయని, వార్తలు ప్రచురించే ముందు వివరాలు తెలుసుకొని వార్తలు ప్రచురిస్తే బాగుంటుందని, లేని ఎడల వారిపై చట్టపరంగా చర్యలు తీసుకుంటామని ఈ సమావేశంలో తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రామకృష్ణారెడ్డి, శ్రీనివాసు పాల్గొన్నారు.
1954 నుంచి రికార్డ్ అంత ఉంది జాయింట్ అంతా. సో మేము ఆయన దగ్గర నుంచి 2016లో రిజిస్ట్రేషన్ చేసాం, 2 ఎకరాలున్నర మొత్తానికి. దాని తర్వాత మేము కాలక్రమంలో ఒక ఇండస్ట్రీని బంద్ చేసి ఫ్యాక్టరీ మొత్తం తీసేసి బార్ అండ్ రెస్టారెంట్ పర్మిషన్ కూడా తెచ్చినాం ఆ టైంలో. కానీ కొన్ని పరిస్థితుల్లో బార్ అండ్ రెస్టారెంట్ కట్టొద్దని కట్టలేదు. ఫంక్షన్ హాల్ మా ఓన్గా మేము కట్టడం మొదలుపెట్టాం. ఇప్పుడు 2021లో దాన్ని స్టార్ట్ చేసాం. దానికి సంబంధించి అప్పుడు 2021లో ఎంఆర్ఓ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చి దాన్ని నాలా కన్వర్షన్ తీసుకొని ఏడిఎస్ఎల్ఆర్ సర్వే రిపోర్ట్ తీసుకొని మున్సిపాలిటీలో కూడా అప్లై చేసాం. According to the municipal norms 100 రోజులు దాటితే, అంటే 90 రోజులు దాటితే మేము పెట్టిన దానికి పర్మిషన్ వచ్చినట్టే. ప్లస్ ఇవాళ గత 2020 నుంచి కూడా ట్యాక్సులు కలెక్ట్ చేస్తున్నారు, 2,40,000 రూపాయల ట్యాక్స్. సో మాకు అన్ని ట్యాక్సులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, పర్మిషన్ ఉంది, ఫైర్ సేఫ్టీ నామ్స్ ఉంది. నిన్నగాక మొన్న ఒక ప్రజాపక్షం వాళ్ళు నేను అమెరికాలో ఉన్న టైంలో రాశారు, ఏమని, మాకు ఫైర్ సేఫ్టీ లేదు, ఆ ఫంక్షన్ హాల్ భద్రత లేదు అని. ఏదది ఫైర్ సేఫ్టీ కాదు, అది పేపర్ ఏది? సో మీ ఆఫీస్లోనే ఈ పేపర్లు పెట్టిపోతున్నాం. ఇది మాకుంది, 2026 దాకా వ్యాలిడిటీ ఉంది. ఇది ఆ పిచ్చి పేపర్ రాసిన వార్త. ఇది ఫంక్షన్ హాల్స్ భద్రం లేదు, భద్రత లేదు, ఓన్లీ ఒకే ఒక ఫంక్షన్ హాల్కి భద్రత ఉంది, మిగతా ఫంక్షన్ హాల్ భద్రత లేవు అని. ఓకే, మిగతా ఫంక్షన్ హాల్స్ గురించి నేను మాట్లాడు, నా ఫంక్షన్ హాల్ గురించి మాట్లాడుకుంటా. నా ఫంక్షన్ హాల్కి 16 కోట్ల ఇన్సూరెన్స్ నా ఫంక్షన్ హాల్ కట్టుంది. నేను ఇన్సూరెన్స్ ఏదన్నా ప్రమాదం జరిగినా ఎక్కడ ఎవరు నష్టపోవద్దని చెప్పి ఇన్సూరెన్స్ కూడా కట్టిపెట్టింది. ఇది ఇన్సూరెన్స్ కాదు.
ఎప్పటి వరకు ఉంది ఇన్సూరెన్స్?
ఇదా మొన్నే కట్టింది, 1 ఇయర్ ఉంది, 2026 ఏప్రిల్ వరకు ఉంది.
ఓకే.
తర్వాత ఏడిఎస్ఎల్ఆర్ సంబంధించిన రిపోర్ట్ 2021 ఏదది? ఇది ఏడిఎస్ఎల్ఆర్ సర్వే రిపోర్ట్ 2021లో ఇచ్చారు. మీ పేపర్లన్నీ ఇక్కడ మీ ప్రెస్ క్లబ్లో పెట్టిపోతున్నారు. ఆ సోకాల్డ్ విజయక్రాంతి న్యూస్ పేపరు, ఆ సోకాల్డ్ ప్రజాపక్షం, ఈ పేపర్లు తీసుకోవచ్చు, సర్టిఫైడ్ కాపీ తీసుకోవచ్చు. దీని మీద ఎక్స్ప్లెనేషన్ కావాలి. లేని పక్షంలో ధర్నాలు, రాస్తారోకోలు ఇలాంటివి చాలా జరుగుతాయి పాల్వంచకి. ఇన్ని రోజులు కామ్గా ఉంటున్నాం, రెండు మూడు సార్లు రాశారు, రెండు మూడు సార్లు రాసినా మేము పట్టించుకోవాలా, ఎందుకు లేదు దీని గురించి ఆలోచించడం. ఇది కన్వర్షన్ అయ్యేటప్పుడు మా అమ్మగారి పేరు మీద ఉన్న పాస్బుక్స్, ఇది కన్వర్షన్ కాదు.
పర్మిషన్లు అన్నీ ఉన్నాయి, ఫైర్ సేఫ్టీ ఉంది, లేబర్ లైసెన్స్ ఉంది, మున్సిపల్ పర్మిషన్ ఉంది. అంతా ఉన్న తర్వాత మాకు పర్మిషన్ లేదని, మా ఫంక్షన్ హాల్ సేఫ్టీ లేదని, అది కబ్జా చేసి కొన్నామని నేను ఇప్పుడు మీ అందరి ముందే చెప్తున్నాను. నిజంగా అది కబ్జా చేసి మేము కొన్నామని, మేము కొనలేదు, కబ్జా చేసి కట్టామని మీరు ప్రూవ్ చేస్తే ఉన్న పలంగా అన్ని కోట్లు పెట్టి కట్టిన ఫంక్షన్ హాల్ కూడా వదిలేసి నేను బయటకు రావడానికి సిద్ధంగా ఉన్నాను. వాళ్ళు కనుక ప్రూవ్ చేయకపోతే ఇవాళ చాలా ఉన్నాయి దాని మీద డిఫర్మేషన్స్ అన్ని చట్ట ప్రకారం చేస్తాం మేము. ఇవన్నీ cheating section 66D, 66E and 67 వీటన్నింటి మీద మేము act disaster management section 54 false warning, అంటే మా ఫంక్షన్ హాల్ సేఫ్టీ లేదని ఫాల్స్ పబ్లికేషన్స్ ఏదైతే ఉన్నాయో దానివల్ల రేపు ఫంక్షన్ చేసుకునేవాడు ఎవడు కూడా ఫంక్షన్ హాల్స్కి రాడు, భద్రత లేదని ఎవడన్నా వస్తాడా? రాడు. కాబట్టి ఇలాంటి పిచ్చి పిచ్చి రాతలు రాశారు కాబట్టి మాకు ఫైర్ సేఫ్టీ పర్మిషన్ ఉంది, అన్నీ ఉన్నాయి. ఈ కనుక మీరు సమాధానం చెప్పకపోతే ప్రతి ఒక్కటి లీగల్గా యాక్షన్ తీసుకుంటాం, కంపల్సరీ జరుగుతుంది. సో మీ అందరు పాత్రికేయులు మేము కోరేది ఏంటంటే నిజాన్ని రాయండి, రాయమనే చెప్తున్నాం. ప్రెస్ క్లబ్ కట్టిన రోజు కూడా దగ్గర నుంచి మేము ఈ రోజు వరకు ఏ రోజు ప్రెస్ క్లబ్కి వచ్చిన పాపాన పోలేదు, మేము కట్టామని దబ్బాలు కొట్టుకోలేదు. ఇలాంటి వేస్ట్ వాటిలో రాస్తా ఉన్నారు. కొద్దిగా ఇది బాధాకరమైన విషయం ఇది. ఇప్పుడు వాళ్ళకి ఈ పేపర్లని ఇక్కడ మీ ప్రెస్ మీ లెనిన్ గారికి, అధ్యక్షుడి గారికి అప్పచెప్పి పోతున్నాము. వాళ్ళు కనుక విత్ ఇన్ 24 అవర్స్లో వాళ్ళు ఏ ఎలిగేషన్స్, వాళ్ళు ఏ ఆఫీసర్ దగ్గర నుంచి డేటా తీసుకున్నారో ఆ డేటాతో కనుక రాకపోతే 100% ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి, సీఎం గారికి, ఉన్నత స్థాయి అందరికి కూడా వాళ్ళ మీద ఫిర్యాదు చేస్తాం. బ్లాక్మెయిల్ రాజకీయాలు చేస్తా ఉన్నారు, బ్లాక్మెయిల్ ప్రెస్ రిపోర్టింగ్ చేస్తా ఉన్నారు. ఒక విధంగా చెప్పాలంటే ఇది బెదిరించటం, బెదిరించి ఏదో ఒకటి మాట్లాడి భయభ్రాంతులకు గురి చేసి డబ్బులు వసూలు చేసే ఒక ఆలోచనలు ఉన్నారు. ఆ ఆలోచనలు నా దగ్గర అయితే నడవు, అక్కడిక్కడ చేస్తుంటారేమో కానీ ప్రెస్ అంటే ఎట్లుండాలో బాధ్యత ఉండాలి. ఆ బాధ్యతను మర్చిపోయి ఏదో చిల్లరగా చిల్లర రాజకీయాలుగా చేస్తారండి. ఎవరో మాటలు పట్టుకొని, ఎవరో నాలుగు మాటలు పట్టుకొని ఇది లేదు అది లేదు, కబ్జా చేసి కట్టాడు, దారి కబ్జా చేశాడు, కోర్టు ఆర్డర్ తప్పు అని వాళ్ళు మాట్లాడటానికి అధికారాలు లేవు. ప్రెస్ అంటే ఉన్నది యథార్థం రాయమని, అంతేగాని కల్పించి రాయమనో లేకపోతే ఇంకోటో చేసి ఏదో పీడిఎఫ్ పేపర్లు ఈ పేపర్లు పెట్టుకొని రెండు జిల్లాలు కరెక్ట్గా ప్రెస్ ఆ విజయక్రాంతి ఇంటర్ కాంటినెంటల్ సమ్ ఎడిషన్ ఉంది, దాని కంపెనీ పేరు, అది ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ, అది హైదరాబాద్లో ఉంది, ఖమ్మంలోనే ఉంది. ఈ రెండు జిల్లాల్లోనే అది ప్రింటింగ్ చేసే ఒక ప్రక్రియ ఉంది. దాన్ని వాళ్ళు రాస్తే ఈ పిచ్చి పేపర్లకు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఇలాంటి ఒక గ్రూప్స్లో పెట్టి, అంటే పాల్వంచలో గ్రూప్స్లో పెట్టి చెత్తగా రాస్తా ఉన్నారు కాబట్టి సమాధానం చెప్తామని మీ అందరి ముందు నేను చెప్తామని చెప్పి విత్ పేపర్స్ వచ్చినాను. లెనిన్ గారు మీకు ఈ పేపర్లు అప్పచెప్తున్నాను, మీరు అందరికి చూపించండి, కావాలంటే ఇంకా జిరాక్స్లు ఇస్తాం. ఎవడెవడు మాట్లాడినా అందరికి చూపించండి. 100% నిజంగా అది నాది కాదు అని మీరు ప్రూవ్ చేస్తే నేను ఖాళీ చేసి వెళ్ళిపోతాను. Thank you.